Hi friends, good morning. Varalakshmi వ్రతం నేను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నాకు తెలిసినట్టు నేను చేసుకున్నానండి. ఏమైనా తప్పులుంటే ఏమనుకోవద్దు, ఓకేనా? మాకు వ్రతం కథ చదివేది లేదండి, జస్ట్ దీపారాధన చేసి చక్కగా దండం పెట్టుకోవడమే అనమాట, ఓకేనా? ఇంకా అప్పుడే పూజ స్టార్ట్ చేస్తున్నామండి. చక్కగా దీపారాధన అంటిస్తున్నాను. ఫస్ట్ మనకి గౌరీదేవిని చేసుకుంటామండి. అంటే గణపతిని మేము గౌరీదేవి రెండు అదే అనుకుంటాము. ఇంకా అలా అని అదిగోండి చక్కగా సాయిబాబా దగ్గర పెట్టుకున్నాను, కింద పక్కన పెట్టుకున్నాను. తాంబూలం విడివిడిగా పెడతానండి. గౌరీదేవికి విడిగా, మామూలు మేము డైలీ పూజ చేసుకునే దానికి విడిగా, అండ్ అమ్మవారికి గౌ కలసంకి అలా మూడు తాంబూలాలు పెడతామండి. తర్వాత తులసమ్మ తాంబూలం, మనం చీర జాకెట్ పెడతాం, దానిలో తాంబూలం అంతా సపరేట్గా ఐదు తాంబూలాల దాకా పెడతానండి నేను, పెట్టుకొని చేస్తాను, ఓకేనా? తర్వాత మా హస్బెండ్తో దీపం పెట్టిస్తానండి, డైలీ డైలీ మేము పూజ చేసుకునే మందిరంలో. తర్వాత మిగతాది నేను చేస్తానండి పూజ. కొబ్బరికాయ మాత్రం ఆయనతో, ఎందుకంటే మగవాళ్ళు చేస్తే మంచిగా ఉంటుందని చెప్పి అంటారనమాట. నేను పక్కన దీపారాధన అంతా నేను రెడీ చేసి ఇస్తాను, ఆయన పూజ చేస్తారనమాట. ఇంకోండి అమ్మవారిది నాకు జాకెట్ బ్లౌజ్ సరిగా పెట్టడం రాదండి, ఇంకా వచ్చినట్టు నేను అలా పెట్టుకున్నాను. తల్లికి దండం పెట్టుకొని మంచిగా, ఓకేనా? ఇంకా ప్రసాదాలు అవి బౌల్స్లో పెడతాం అనుకున్నాను, కానీ ఎందుకో నాకు అరిటాకులోనే అలా పెట్టేయాలనిపించింది. ఇంకా అరిటాకులోనే నేను పెడతానండి ఎప్పుడు. ఇంకా వీడియో కోసం బౌల్స్ అనుకున్నాను, కానీ వద్దు, ఎప్పుడు ఎలా చేస్తున్నా అలాగే చేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా అరిటాకు, తులసమ్మకి అరిటాకు, మా అమ్మవారికి అరిటాకు వేసుకొని ఇంకా అలా పెట్టానండి. ఇంకా దీపారాధన పెట్టుకుంటున్నాను. లక్ష్మి కామాక్షమ్మ దీపం మంచిది అంటారండి, సో నేను కామాక్షమ్మ దీపం కూడా పెట్టుకుంటానండి. ఏ పండగ వచ్చినా నేను కంపల్సరీగా కామాక్షమ్మ దీపం పెట్టుకుంటానండి. అది మంచిగా అనుకొని దీపం పెట్టుకుంటే బాగుంటుందని అందరూ చెప్తారు. నాకు కూడా అది ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అలాగే అలవాటు అయిపోయిందండి, త్రీ ఇయర్స్ నుంచి మేబీ. అదిగోండి కామాక్షమ్మ దీపం పెట్టేటప్పుడు కిందనే తమలపాకైనా ఏదైనా పెట్టి పెట్టుకోవాలండి, ఓకేనా? ఉట్టిగా అలా పెట్టకూడదు. సో తమలపాకు కోసం మళ్ళీ నేను ఇచ్చేస్తే మా హస్బెండ్ ఇచ్చారనమాట. ఇంకా తమలపాకు పెట్టుకొని పెడుతున్నాను. కంపల్సరీగా కలసానికి ఒక దండ అయినా వెయ్యాలండి, ఉట్టిగా అలా పెట్టకూడదు. పువ్వులు ఎంత పెట్టినా మనం ఒక దండ చిన్నదైనా వెయ్యాలి. అది నేను నా చేత్తో నేను గుచ్చి కట్టుకుని పూలదండలా చిన్నదల్లి వేసుకున్నానండి. ఇంకా తులసమ్మ కూడా నేను లోపలికి తెచ్చి పెట్టుకుంటానండి అమ్మవారిని. ఇంకా అక్కడ కూడా దీపం పెట్టుకున్నాను.
ఇంకా అమ్మవారికి అందరికీ చక్కగా ప్రసాదాలు పెట్టి ఇంకా పూజ స్టార్ట్ చేసుకున్నాం అనమాట. డైలీ పూజ ఎలా ఉంటుందో అలాగే చేసుకుంటామండి, దండం పెట్టుకుంటాం అంతే. మీ మంత్రాలు అవి ఏమి అలాంటివి ఏం లేదనమాట. మార్నింగ్ మాత్రం చక్కగా లలిత సహస్రనామం ఇంట్లో విన్నామన్నమాట. ప్రతి శుక్రవారం లలిత సహస్రనామం నేను చదవడం కానీ లేకపోతే వినడం కానీ చేస్తామండి ఈ నాలుగు శుక్రవారాలు. ఇదిగోండి మా అమ్మవారిది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే ఏమనుకోద్దండి. మనం కలసం పెట్టేటప్పుడు ముందు అడుగున కొంచెం గుప్పిడి బియ్యం వేసుకోవాలండి. అది ఒక పళ్ళెం తీసుకొని కలసం దానిలో పెట్టుకోవాలి, ఉట్టిగా అలా పెట్టకూడదు. ఆ బియ్యం పరుచుకొని దానిపైన తమలపాకు పెట్టుకొని అప్పుడు మనం కలసాన్ని చక్కగా పసుపు కుంకుమ అవి పెట్టుకొని దానిలో కొంచెం వాటరు, ఆ కలసం లోపల కొంచెం పసుపు కుంకుమ సంథింగ్ ఏదైనా కాయిన్ కానీ పువ్వు పెట్టి అప్పుడు మనం కొబ్బరికాయని అమ్మవారి రూపంలో ప్రతిష్ఠించుకోవాలండి. దానికి కనిపించకుండా మనం అమ్మ బ్లౌజ్ పీస్తో అలా అలంకరించుకోవాలి. అలా అమ్మవారికి గాజులు, మన దగ్గర ఉన్న చిన్న బంగారం ఏదైనా, నేను రూప్ పెట్టుకున్నానండి. రూప్ అని మొన్న గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు చెప్పాను కదా మీకు, నేను అదే పెట్టుకున్నాను. ఇంకా మా ఆయనతో నేను పూజ చేయించుకో పూజ చేపిస్తున్నానండి. అమ్మవారికి అక్షింతలు అలా వేయించడం అలాగా, ఓకేనా. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ముందు అమ్మవారికి కాకుండా ఫస్ట్ మనం డైలీ పూజ చేసే ఆ దేవుళ్ళకి చేసిన తర్వాతే అమ్మవారి దగ్గరికి రావాలండి. అది నాకు ఎవరో చెప్పారనమాట, నేను అప్పటి నుంచి అలాగే పాటిస్తాను. ఫస్ట్ మా రెగ్యులర్గా పూజ చేసే దేవుళ్ళకి ప్రసాదం పెట్టి దీపారాధన చేసిన తర్వాతే నేను మళ్ళీ మన అమ్మవారికి పెట్టుకున్న అమ్మవారికి చేస్తానన్నమాట. అది నాకు తెలిసిన పద్ధతిలో నేను ఇలా చేసుకుంటానండి, ఓకేనా. ఇంకా అమ్మవారికి గాజులు, పసుపు కుంకుమ, పువ్వులు, ఆ బంగారు రూపు పెట్టి చక్కగా నేను ఇంకా పూజ చేసుకున్నానండి. ఇంకా ప్రతిష్ఠించిన తర్వాత అమ్మవారి కలసం కదలకూడదండి. ఫస్ట్ పెట్టేటప్పుడే అన్నీ అక్కడి నుంచి మనకి ఏం కావాలో ఐటమ్స్ తీసుకున్నాకే పెట్టుకోండి, ఎందుకంటే కదిలితే మంచిది కాదంటారు నాకు తెలిసినంత వరకు. ఇంకా నేను అలా పెట్టుకున్నానండి. ఇంకా పక్కన అరటి తోరణాలు అలాగా ఇంకా మన ఎలా కావాలంటే అలా అరేంజ్ చేసుకోవచ్చండి చక్కగా డెకరేషన్ అది. నేను ఎప్పుడూ డెకరేషన్ చేసుకోనండి, సింపుల్గా నాకు ఇలా ఇలాగే ఇష్టపడతాను నేను. అది ఇంకా చక్కగా అలా జరిగిందండి. అమ్మవారికి డబ్బులు మన దగ్గర ఏది ఉంటే అది అమ్మవారికి లక్ష్మి ఇదిగా పెట్టుకోవాలండి. కంపల్సరీగా చీర జా చీర జాకెట్ కంపల్సరీ అండి. చీరలో జాకెట్ ఉంటుంది కదా అని ఒక చీరే పెట్టకూడదు అనమాట, సపరేట్గా బ్లౌజ్ పీస్ కూడా పెట్టాలంట, ఓకేనా. అందుకని నేను చీర, జాకెట్టు, తర్వాత గాజులు, పువ్వు, తాంబూలం అలా కలిపి పెట్టానండి ఒక పళ్ళెంలో. అది ఇంకా తర్వాత తులసమ్మకు కూడా అలాగే ధూపం అవన్నీ చూపించుకొని ఇంకా చక్కగా కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా అలా పూజ చేసుకున్నామండి. చూసారా, మీకు నచ్చితే చూడండి. ఈసారి నాకు బాగా మంచిగా పాజిటివ్ వైబ్ అనిపించిందండి, మంచిగా చేసుకున్నానని. ఈసారి అంత పని చేసినా అలసట అనేదే రాలేదండి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ ఫీవర్, నాకు వన్ నాట్ టూ ఫీవర్ ఉంది. ఆ రోజు చేస్తానా లేదా అనుకున్నాను, కానీ తల్లికి చక్కగా చేసుకున్నాను. ఈసారి కొంచెం ఓపికనిచ్చిందనమాట ఇంకా అమ్మవారు. సో అందుకని ఈసారి ఇంకా మంచిగా చేసుకున్నాను అనిపించిందండి. కాకపోతే లెవెన్ థర్టీ అయిపోయిందండి. ఫోర్ ఓ క్లాక్ లేచాను, కానీ చెప్పాను కదా రోబో ఆ రోజు ఇబ్బంది పెట్టేసిందని. ఇంకా నేనే అన్ని పనులు నేనే చేసుకున్నాను అనమాట. అయినా ఈవినింగ్కి అలసిపోతానేమో అనుకున్నాను, కానీ అస్సలు మార్నింగ్ నుంచి ఎలా ఉన్నానో ఈవినింగ్ వరకు అలాగే అంతే యాక్టివ్గా అనిపించిందండి నాకు. చక్కగా పూజ చేసుకున్నాము. ఇంకా మా ఆయన చక్కగా దండం పెట్టుకుని ఆయన కొబ్బరికాయ అది కొట్టారండి. ఇంకా కరెక్ట్గా పూజ అయిందో లేదో ఇంకా ఒక్కొక్కరు రావడం స్టార్ట్ చేశారు. జస్ట్ హారతి ఇచ్చి అంతే. ఇంకా చక్కగా ఒక్కొక్కరు వచ్చి బాగా చక్కగా నన్ను నా పూజ మంచిగా చేశారండి. మంచిగా చక్కగా తాంబూలాలు ఇచ్చుకోవడం అంతా మంచిగా జరిగింది. నైవేద్యాలు కూడా చక్కగా పర్ఫెక్ట్గా కుదిరాయండి నాకు ఈసారి. ఎందుకంటే మనం నైవేద్యాలు టేస్ట్ చూసి చేయకూడదు, ఈవెన్ ఎలా ఉంటే అలాగే మంచిగా చేసి పెట్టాలి. నేను నాకు ఎప్పుడు చేసినా మంచిగానే వస్తాయండి నైవేద్యాలు. నేను ఎక్కువ క్వాంటిటీ కూడా పెట్టుకోను, కొంచెం లిమిటెడ్ క్వాంటిటీ పెట్టుకుంటాను. ఈవెన్ నైట్కి కూడా అసలు ఇంత ప్రసాదం కూడా మిగలలేదండి. అన్నీ చాలా వరకు మొత్తం అయిపోయినాయండి. పరమాన్నమే కానీ అన్నీ అసలు గారెలే కానీ ఏం మిగల, పులిహోర అసలు ఏం మిగలేదు. ఇంకా లాస్ట్కు మా ఫ్రెండ్స్ వచ్చే టైంకి అంతా ఇంకా చాలా వరకు కరెక్ట్గా సరిపోయినట్టు అయిపోయిందండి నాకు. పోనీ ఫస్ట్ టైం అనుకుంటా, అంటే ఇలా చాలాసార్లు మంచిగా అయిందిలేండి, ఇదేం ఫస్ట్ టైం కాదు నాకు. ఎప్పుడు ప్రసాదాలు చేసినా మంచిగానే అయిపోతూ ఉంటుంది. ఇంకా ఇదంతా మా చిన్నోడు క్యాప్చర్ చేస్తున్నాడండి. మా చిన్నోడు మా పెద్దోడు ఇద్దరు ఫోన్స్ తీసుకొని నేను చాలు నాన్న అని చెప్పి అప్పటికే చెప్తున్నాము, కానీ పూజలో ఉన్నాము ఇంక మాట్లాడకూడదు కదా అని చెప్పి మేము మా ఇది చూసుకుంటున్నాం. ఇంకా పిల్లలు తీసేస్తున్నారు. ఇంకా లాస్ట్కి మా హస్బెండ్ చెప్పారు ఇంకా చాలు నాన్న ఇంకా అంటే ఇంకా ఆపేశారనమాట. అదే ఎవరికైనా నచ్చితే చూడండి. ఇలాగా నాకు తెలిసినంత వరకు నేను చేసుకునే విధానం బట్టి చెప్పానండి. కంపల్సరీగా కాళ్ళకి మాత్రం పసుపు రాసుకోండి, మంచిగా ఉంటుంది. మన పసుపు తాడుకి కాళ్ళకి కంపల్సరీగా పసుపు రాసుకొని పూజ చేయండి లక్ష్మీదేవికి. తలలో కంపల్సరీగా ఒక పువ్వు అయినా ఉండి పెట్టుకోవాలి. నేను పువ్వు పెట్టుకున్నాను కానీ కనిపించలేదు. పువ్వులు యాక్చువల్గా తెప్పించుకోవడం మర్చిపోయాను నేను, అంత హడావిడిలో మర్చిపోతాం కానీ ఇంకా ఒక రోజ్ ఫ్లవర్ పెట్టుకున్నాను. ఇంకా చెప్పాను కదండి పూజ ఇలా అయిందా లేదా ఇంకా మా ఫ్రెండ్స్ ఒక్కొక్కరు రావడం స్టార్ట్ చేశారు.
అది చాలా ఇలా జరిగిందండి నా వరలక్ష్మి వ్రతం. ఓకేనా? Thank you, bye.